నమస్తే, welcome to special focus. Aranya Kanda అంతిమ దశకు చేరుకుందా? అడవిలో అన్నలకు గడ్డుకాలం వచ్చిందా? దెబ్బ మీద దెబ్బ ఉక్కిరిబిక్కిరి చేసిందా? బుల్లెట్ మీద బుల్లెట్ గాయం దిగుతోందా? మావోయిస్టుల ప్రాబల్యం తగ్గిపోయిందా? అబుజ్మడ్పై బలగాల పట్టు పెరిగిందా? రెండేళ్లలో మొత్తం తుడిచిపెట్టేస్తారా? మావోయిస్టులకు షాక్ మీద షాక్ తగులుతోంది. వరుస ఎన్కౌంటర్లు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఒక్కొక్కరుగా టాప్ లీడర్స్ను కోల్పోతూ ఉండటం వారిని కలవరపరుస్తోంది. అంతకు మించి కంచుకోటల్లోకి బలగాలు చొచ్చుకురావటం మావోయిస్టుల్లో దడ పుట్టిస్తోంది. ఆపరేషన్ అబుజ్మడ్ మావోయిస్టుల మనుగడను ప్రశ్నార్థకం చేస్తోందా?
అరణ్యకాండ అంతిమ దశకు చేరుకుందా? అడవిలో అన్నలకు గడ్డుకాలమొచ్చిందా? దెబ్బ మీద దెబ్బ ఉక్కిరి బిక్కిరి చేస్తోందా? బుల్లెట్ మీద బుల్లెట్ దిగుతోందా? మావోయిస్టుల ప్రాబల్యం తగ్గిపోయిందా? అబూజ్ మడ్పై బలగాల పట్టు పెరిగిందా? రెండేళ్లలో మొత్తం తుడిచిపెట్టేస్తారా? మావోయిస్టు రహిత భారత్ రెండు వేల ఇరవై ఆరు మార్చి టార్గెట్. ఇది మావోయిస్టుల ఏరివేతకు కేంద్రం పెట్టుకున్న డెడ్లైన్. కొన్నాళ్లుగా భారత బలగాలు బుల్లెట్ల మీద బుల్లెట్లు దించుతున్నాయి. వరుస ఎన్కౌంటర్లతో దడ పుట్టిస్తున్నాయి. దండకారణ్యంలో ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. ఒక్కొక్కరుగా మావోయిస్టు టాప్ లీడర్లని లేపేస్తున్నాయి. మావోయిస్టుల కంచుకోటగా ఉన్న అబూజ్మడ్కు విముక్తి కల్పించడమే లక్ష్యంగా కేంద్రం ఆపరేషన్ కగార్ను చేపట్టింది. ముప్పై వేలు కూడా లేని పీపుల్స్ గెరిల్లా ఆర్మీని ఢీకొట్టేందుకు సుమారు లక్ష మందితో కూడిన C R P F COBRA, I T B P, D R G, S T F, B S F, Bastar fighters లాంటి బలగాలను దండకారణ్యం నిండా దించేసింది. బస్తర్, దంతెవాడ, బీజాపూర్, నారాయణపూర్, కొండెగావ్, సుక్మా జిల్లాల పరిధిలో భారీగా బేస్ క్యాంపులు, కమ్యూనికేషన్ల కోసం సెల్ టవర్లను భద్రతా బలగాలు ఏర్పాటు చేశాయి. అధునాతన ఆయుధాలు, మానవ రహిత విమానాలు, డ్రోన్లతో మావోయిస్టులకు ఊపిరాడనివ్వట్లేదు. ఈ ఏడాది జనవరి నుంచి కూంబింగ్ల పేరుతో మావోయిస్టుల డెన్లలోకి చొచ్చుకెళుతున్నాయి బలగాలు. గడిచిన తొమ్మిది నెలల్లో నూట యాభై తొమ్మిది మంది మావోయిస్టులను ఎన్కౌంటర్ చేశాయి. ఛత్తీస్గఢ్లో నక్సలిజాన్ని అంతం చేస్తామని కంకణం కట్టుకున్న కేంద్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. జార్ఖండ్లోని మూడు బెటాలియన్లు, బీహార్లోని ఒక పటాలానికి చెందిన సిఆర్పీఎఫ్ బలగాలను ఛత్తీస్గఢ్లోని బస్తర్ రీజియన్కు తరలించాలని నిర్ణయించింది. ఈ నాలుగు బెటాలియన్లకు చెందిన సుమారు నాలుగు వేల మంది సిఆర్పీఎఫ్ జవాన్లు ఇప్పటికే నలభైకి పైగా ఫార్వర్డ్ ఆపరేటింగ్ బేస్లను ఏర్పాటు చేసుకుని యాంటీ నక్సల్స్ ఆపరేషన్లలో కీలక భూమిక పోషిస్తున్న సిఆర్పీఎఫ్ కోబ్రా బలగాలతో కలిసి ఆపరేషన్ ప్రహార్లో పాల్గొంటారు. గతంలో మావోయిస్టులకు కంచుకోటగా బస్తర్ రీజియన్లోని పది జిల్లాలు ఉండేవి. ఈ నాలుగేళ్లలో ఆ సంఖ్య ఏడు జిల్లాలకు పరిమితమైంది. అబూజ్మడ్ అడవుల్లోకి కూడా బలగాలు చొచ్చుకెళ్లాయి. ఇటీవల కాంకేర్ జిల్లా పోలీసులు నిర్వహించిన ఆపరేషన్లో అబూజ్మడ్ ప్రవేశ ప్రాంతంలో జరిపిన కాల్పుల్లో పదిహేడు మంది నక్సల్స్ మృతి చెందారు. ఇప్పటికే ఛత్తీస్గఢ్ అడవుల్లో సిఆర్పీఎఫ్, బీఎస్ఎఫ్, జిల్లాల స్థాయిలో డీఆర్జీ, ఏఆర్ బలగాలు ఇలా అరవై వేలకు పైగా జవాన్లు, కానిస్టేబుళ్లు నక్సల్స్ ఆపరేషన్లో పాల్గొంటున్నారు. కొత్తగా వస్తున్న నాలుగు వేల మంది సిఆర్పీఎఫ్ జవాన్లు కూడా యాంటీ నక్సల్స్ ఆపరేషన్లలో సుదీర్ఘ అనుభవం ఉన్నవారే. వీరితో పాటు డాగ్ స్క్వాడ్స్, డ్రోన్లు, అధునాతన కమ్యూనికేషన్ సెట్లు ఉంటాయి. రెండు వేల ఇరవై ఆరు టార్గెట్తో వీలైనంత త్వరగా దట్టమైన అడవుల్లోనూ హెలీప్యాడ్లు, రోడ్ల నిర్మాణాలు పూర్తి చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నాలు చేస్తున్నాయి. రెండు వేల ఐదులో ఆపరేషన్ గ్రీన్ హంట్ ప్రారంభమైనప్పటి నుంచి తాజా ఆపరేషన్ ప్రహార్ వరకు బలగాల వైపు కూడా భారీగానే ప్రాణ నష్టముంది. హెలీప్యాడ్లు, రోడ్ల ఏర్పాటుతో ఇప్పుడు ఆ నష్టాన్ని నివారించవచ్చని అధికారులు భావిస్తున్నారు. ప్రస్తుతం ఛత్తీస్గఢ్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. బలగాలు మాత్రం ఇవేమీ లెక్క చేయకుండా అడవుల్లో ముందుకు సాగుతున్నాయి. వర్షాకాలంలో నక్సల్స్ కదలికలు ఎక్కువగా ఉండవని, షెల్టర్ జోన్లలో తలదాచుకుంటారని, వారిని గుర్తించేందుకు ఇదే సమయమని ఛత్తీస్గఢ్ పోలీసులు అంటున్నారు. ఛత్తీస్గఢ్ బలగాలు తెలంగాణకు చెందిన గ్రేహౌండ్స్ సహాయం లేకుండానే ఇటీవల అబూజ్మడ్లో భారీ ఆపరేషన్ నిర్వహించాయి. నక్సల్స్ కంచుకోటైన అబూజ్మడ్లోకి ప్రవేశించి ఆపరేషన్ నిర్వహించడం ఇదే మొదటిసారి. నారాయణపూర్, బీజాపూర్, దంతేవాడ జిల్లాల్లో నాలుగు వేల చదరపు కిలోమీటర్ల మేర అబూజ్మడ్ అడవులు విస్తరించాయి. ఇక తెలంగాణ, ఛత్తీస్గఢ్ సరిహద్దులోని కొండపల్లి కూడా పోలీసులకు ఒక సవాల్గా ఉంది. ఈ ప్రాంతంలో సిఆర్పీఎఫ్కు చెందిన ఏడు క్యాంపులున్నాయి. తెలంగాణ క్యాడర్కు చెందిన కీలక మావోయిస్టు నేతలు కొండపల్లిలోనే ఉన్నట్టు పోలీసులు భావిస్తున్నారు. కొండపల్లి వెళ్లడం మాత్రం ప్రాణాలతో చెలగాటమనే అభిప్రాయాలు సిఆర్పీఎఫ్ వర్గాల్లో వ్యక్తమవుతున్నాయి. ఈ ప్రాంతం చుట్టూ మావోయిస్టులు మందు పాత్రలను అమర్చారని, ఎక్కడికక్కడ ట్రాప్లను ఏర్పాటు చేశారని అంటున్నారు. ఇన్నాళ్లు అబూజ్మడ్లో సమాంతర ప్రభుత్వాన్ని నడిపిన మావోయిస్టులు ఇప్పుడు మనుగడ కోసం పోరాడుతున్నారు. దీనికి బలమైన కారణం లేకపోలేదు. గడిచిన ఐదేళ్లుగా మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలలో రోడ్లు, ఇతర మౌలిక సదుపాయాలు, వైద్య సేవల ద్వారా ఆదివాసీలకు దగ్గరవుతూ వచ్చిన బలగాలు వాళ్ల ద్వారా మావోయిస్టుల కదలికలను తెలుసుకుని ఇప్పుడు అదును చూసి దెబ్బ కొడుతున్నాయి. ఈ జనవరి నుంచి తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతూ మావోయిస్టుల గుప్పిట్లోని ప్రాంతాలన్నింటినీ ఒక్కొక్కటిగా చేజిక్కించుకుంటున్నాయి. ఆదివాసీల్లో ఉన్న నిరక్షరాస్యత, పేదరికాన్ని ఆసరాగా చేసుకున్న మావోయిస్టులు అభివృద్ధిని అడ్డుకుంటున్నారని ప్రచారం చేయటంలో ఛత్తీస్గఢ్ పోలీసులు, భారత బలగాలు విజయవంతమయ్యాయి. బస్తర్ను నక్సల్స్ విముక్తి ప్రాంతంగా చేస్తేనే పరిశ్రమలు వస్తాయని, టూరిజం అభివృద్ధి చెంది స్థానికులకు ఉపాధి అవకాశాలు దొరుకుతాయని ఆదివాసీ యువతను నమ్మించగలిగాయి. ఈ క్రమంలో ఆదివాసీల సహకారం వల్లే క్రమంగా బలగాలు బస్తర్పై పట్టు సాధిస్తున్నట్టు తెలుస్తోంది.
ఇటీవల జరిగిన ఎన్కౌంటర్లన్నీ ఈ కోవలోనివే అంటున్నారు. అబూజ్మడ్లో ఉన్న ఐరన్ ఓర్, ఇతర ఖనిజ సంపదపై కన్నేసిన కేంద్రం, ఛత్తీస్గఢ్ ప్రభుత్వం వాటిని కార్పొరేట్ కంపెనీలకు దోచిపెట్టేందుకే తమపై యుద్ధం ప్రకటించిందని మావోయిస్టులు కూడా కౌంటర్ ప్రచారం చేస్తున్నప్పటికీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. మరోవైపు లొంగిపోయిన మావోయిస్టులకు వారిపై ఉన్న రివార్డు మొత్తంతో పాటు తక్షణ సాయం కింద సర్కారు అందిస్తున్న ఆర్థిక ప్రోత్సాహకాలు, కేసుల ఎత్తివేత, వ్యవసాయ భూమి, ఇల్లు కట్టించి ఇవ్వడం లాంటి పునరావాస చర్యలు కూడా సత్ఫలితాలనిస్తున్నాయి. ఈ క్రమంలోనే గత రెండేళ్లలో ఎనిమిది వందల మంది మావోయిస్టులు సరెండర్ అయ్యారు. మరీ ముఖ్యంగా ఈ ఏడాది ఇప్పటి వరకు రెండు వందల మంది మావోయిస్టులు లొంగిపోయారు. ఇలా లొంగుబాట్లు, ఎన్కౌంటర్లతో ప్రస్తుతం అబూజ్మడ్లో మావోయిస్టులు మనుగడ కోసం పోరాడుతున్నారు. వరుస ఎన్కౌంటర్లతో మావోయిస్టులు క్రమంగా పట్టు కోల్పోతున్నారు. టాప్ లీడర్స్ ఒక్కరొక్కరిగా మృతి చెందుతున్నారు. ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తెలంగాణ సరిహద్దు ప్రాంతాలలో తరచుగా జరుగుతున్న ఎన్కౌంటర్లలో మృత్యువాత పడుతున్నారు. మావోయిస్టుల దాడులు భారీగా తగ్గాయి. పదేళ్లలో సగానికి సగం తగ్గిపోయాయి. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా పదహారు వేల రెండు వందల డెబ్బై నాలుగు నక్సల్స్ దాడులు జరిగాయి. ఈ పదేళ్లలో నక్సల్స్ హింసతో ఆరు వేల ఐదు వందలకు పైగా మరణాలు సంభవించాయి. ఇక నక్సలిజం పది రాష్ట్రాలలో ఉండేది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏడు వేల ఆరు వందల తొంభై ఆరు అటాక్స్ చేశారు. నక్సల్స్ హింసలో దాదాపు రెండు వేల మంది మృతి చెందారు. ఈ పదేళ్లు ముప్పై ఎనిమిది జిల్లాలకే మావోయిస్టులు పరిమితమయ్యారు. ఇక ఛత్తీస్గఢ్లో ఈ ఏడాది ఎన్కౌంటర్లో నూట యాభై తొమ్మిది మంది మృతి చెందారు. ఏడు వందల యాభై మూడు మంది నక్సలైట్లు అరెస్టయ్యారు.
కాకులు దూరని కారడివి, చీమలు దూరని చిట్టడివి. వర్షాకాలంలో అడవి దట్టంగా పరుచుకుని ఉంటుంది. ఎక్కడ చూసినా చెట్లే కనిపిస్తాయి. అందుకే మావోయిస్టులు షెల్టర్స్లోనే ఉంటారు. కానీ ఇదే అదనుగా ఊహించని విధంగా బలగాలు అటాక్స్ చేస్తున్నాయి. ఈ ఏడాది ఎంతమంది మావోయిస్టులు చనిపోయారు? అగ్రనేతలు ఎవరెవరు ఉన్నారు?
అడవిలో అన్నలకు గడ్డుకాలం వచ్చేసింది. కంచుకోటల్లో సైతం మనుగడ కోసం పోరాడాల్సి వస్తోంది. ఎప్పుడు ఏ టైంలో బలగాలు విరుచుకుపడతాయోననే కలవరం. వర్షాకాలంలో బలగాలు అటాక్స్ ని తీవ్రం చేశాయి. ఈ సమయంలో అడవి దట్టంగా పరుచుకుని ఉంటుంది. ఎక్కడ చూసినా చెట్లే కనిపిస్తాయి. పైగా వర్షాల టైం. అందుకే మావోయిస్టులు షెల్టర్లలోనే ఉంటారు. ఇదే అదునుగా ఊహించని విధంగా బలగాలు అటాక్స్ చేస్తున్నాయి. లొంగిపోతారా, లేపేయమంటారా అంటూ సవాళ్లు విసురుతున్నాయి. టాప్ లీడర్లే టార్గెట్ గా కూంబింగ్ కొనసాగుతోంది. ఎక్కడ ఎన్కౌంటర్ అయినా మావోయిస్టుల వైపు భారీగానే ప్రాణనష్టముంటోంది. దండకారణ్యంలో తమకు తిరుగులేదనుకున్న మావోయిస్టులకు గట్టి ఎదురుదెబ్బ తగులుతోంది. భద్రతా బలగాలు కూంబింగ్ ఆపరేషన్ కంటిన్యూ చేస్తున్నాయి. ఇటీవల ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్ జరిగింది.
గంటల తరబడి భద్రతా బలగాలకు మావోయిస్టులకు మధ్య జరిగిన ఎదురుకాల్పుల్లో పది మంది మావోయిస్టులు మృతి చెందారు. మావోయిస్టు అగ్రనేత మాచర్ల ఏసోబు అలియాస్ జగన్ అలియాస్ దాదా రణదేవ్ ఈ ఎన్కౌంటర్లో మృతి చెందాడు. కేంద్ర military incharge, Maharashtra Chhattisgarh border ఇన్ఛార్జిగా కొనసాగుతున్న రణదేవ్ స్వస్థలం హన్మకొండ జిల్లాలోని కాజీపేట మండలం టేకులగూడెం గ్రామం. పద్దెనిమిది వందల ఎనభైలో మావోయిస్టు ఉద్యమంలో చేరిన ఆయన అంచెలంచెలుగా ఎదిగి కేంద్ర పార్టీలో కీలక స్థాయికి చేరుకున్నారు. ఇలాంటి టాప్ లీడర్స్ ని కోల్పోవడం ద్వారా మావోయిస్టులకు గట్టి షాకే తగిలింది. అబూజ్మడ్లోకి బలగాలు చొచ్చుకుపోవడంతో మావోయిస్టులు తెలంగాణ వైపు వస్తున్నారు. దీంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రఘునాథపాలెంకు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఫారెస్టులో ఆరుగురు దళ సభ్యుల్ని ఎన్కౌంటర్ చేశారు. వీళ్లందరూ పాల్వంచ దళానికి చెందిన మావోయిస్టులు. పదిహేనేళ్ల తర్వాత తెలంగాణలో జరిగిన ఈ భారీ ఎన్కౌంటర్ సంచలనం రేపింది. పోలీసుల కాల్పుల్లో చనిపోయిన వారిలో పాల్వంచ, మణుగూరు, కరకగూడెం డీవీసీఎం లచ్చన్న కూడా ఉన్నాడు. పలు విధ్వంసకరమైన ఘటనల్లో మావోయిస్టు డీవీసీఎం లచ్చన్న కీలక పాత్ర పోషించాడు. మావోయిస్టు లచ్చన్నపై పలు పోలీస్ స్టేషన్లలో మొత్తం యాభై కేసులున్నాయి. చర్ల ఏరియా కమాండర్గా లచ్చన్న భార్య తులసి వ్యవహరిస్తోంది. రెండు వేల పద్నాలుగులో శృతి విద్యాసాగర్ ఎన్కౌంటరే అతిపెద్దది. మళ్లీ పదేళ్ల తర్వాత తెలంగాణలో ఏకంగా ఒక దళాన్ని ఎన్కౌంటర్ చేయడం చర్చనీయాంశమైంది. ఒకే ఎన్కౌంటర్లో ఒకే దళానికి చెందిన అందరూ మరణించడం సంచలనాత్మకంగా మారింది. లచ్చన్న దళంలో ఉన్న ఆరుగురు మరణించారు. ఛత్తీస్గఢ్కు తిరిగి వెళ్లేందుకు మావోయిస్టులు ప్రయత్నించినా గోదావరి నది ఉధృతి కారణంగా సాధ్యం కాలేదు. దీంతో ముందుగా ప్లాన్ చేసి గోదావరి నదిని దాటే ఫెర్రీ పాయింట్ల వద్ద పోలీసులు నిఘా ఉంచడంతో పాటు కూంబింగ్ ను ముమ్మరం చేయడంతో మావోయిస్టులు భారీ మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ ఎన్కౌంటర్తో తెలంగాణ పోలీసులు మావోయిస్టులకు చేస్తున్న హెచ్చరిక ఒక్కటే: పక్క రాష్ట్రం ఛత్తీస్గఢ్లో మావోయిస్టులపై నిర్బంధముంటే తమ ముందు లొంగిపోవాల్సిందేనని మావోయిస్టులకు వార్నింగ్ ఇస్తున్నారు. లేదంటే ఎన్కౌంటరేనని అంటున్నారు. ఇప్పుడే కాదు, గతంలోనూ తెలంగాణలో మావోయిస్టులకు ఎదురు దెబ్బలు తగిలాయి. రెండు వేల ఇరవైలో రాష్ట్రంలో పాగా వేసేందుకు రాష్ట్ర కమిటీ సభ్యుడు మైలారపు అడెల్లు అలియాస్ భాస్కర్ బృందం ఆసిఫాబాద్ అడవుల్లో ఆరు నెలల పాటు తిరిగింది. ఈ క్రమంలో ఐదారు ఎన్కౌంటర్లు జరగ్గా భాస్కర్ త్రుటిలో తప్పించుకున్నాడు. ఇదే ఏడాది సెప్టెంబర్లో కదంబ అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్లో ఇద్దరు మావోయిస్టులు మృతి చెందారు. మూడు రోజులకే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చెన్నాపురం అడవుల్లో ముగ్గురు మావోయిస్టులు ఎన్కౌంటర్లో మృతి చెందారు. రెండు వేల ఇరవై అక్టోబర్లో ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో బీఆర్ఎస్ కార్యకర్త భీమేశ్వరరావును ఇన్ఫార్మర్ నెపంతో పోలీసులు చంపేశారు. వారం రోజులకే సమీపంలోని మంగపేట అడవుల్లో ఇద్దరు మావోయిస్టులను ఎన్కౌంటర్ చేశారు. రెండు వేల ఇరవైలో డీకేఎస్ జెడ్సీ కార్యదర్శి రావుల శ్రీనివాస్ అలియాస్ రామన్న రెండు వేల ఇరవై ఒకటి జూన్లో తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి యాప నారాయణ అలియాస్ హరిభూషణ్ అనారోగ్యంతో మరణించడం పార్టీకి అశనిపాతంలా మారింది. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో ములుగు జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో ముగ్గురు మావోయిస్టులు చనిపోయారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తరువాత ఇప్పటి వరకు యాభై ఒక్క మంది మావోయిస్టులు ఎన్కౌంటర్లో మృతి చెందగా మూడు వందల రెండు మంది లొంగిపోయారు. మృతుల్లో ఇరవై ఎనిమిది మంది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వారే ఉన్నారు. ఈ ఏడాది జనవరి నుంచి ఇప్పటిదాకా మావోయిస్టుల వైపు భారీగా ప్రాణ నష్టం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో అరవై ఐదు మంది, రెండు వేల ఇరవైలో నలభై మంది, రెండు వేల ఇరవై ఒకటిలో యాభై ఒకటి, రెండు వేల ఇరవై రెండులో ముప్పై, రెండు వేల ఇరవై మూడులో ఇరవై రెండు మంది చనిపోగా ఈ ఏడాది తొమ్మిది నెలల్లోనే నూట యాభై తొమ్మిది మంది మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయారు. నిజానికి రెండు వేల తొమ్మిది నుంచే నాటి ప్రభుత్వం కోబ్రా బలగాలతో ఆపరేషన్ గ్రీన్ హంట్ కింద మావోయిస్టుల ఏరివేత ప్రారంభించినా ఈ తరహా నష్టం మావోయిస్టులకు గతంలో ఎప్పుడూ జరగలేదు. ఏప్రిల్ మూడున బీజాపూర్ జిల్లా లేండ్రా కోర్చోలి మధ్య ఎన్కౌంటర్లో పదమూడు మంది మావోయిస్టులు మృతి చెందారు. ఏప్రిల్ పదహారున కాంకేర్ జిల్లా చోటెబెటియా గ్రామ అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్లో ఇరవై తొమ్మిది మంది మావోయిస్టులు చనిపోయారు. ఏప్రిల్ ముప్పైన నారాయణపూర్ జిల్లా అబూజ్ మడ్ టేక్మెట్ట ప్రాంతంలో జరిగిన ఎదురుకాల్పుల్లో పది మంది మావోయిస్టులు మరణించారు. మే పదిన బీజాపూర్, సుక్మా, దంతెవాడ జిల్లాల బార్డర్లో పిడియా గ్రామంలో జరిగిన భారీ ఎన్కౌంటర్లో పన్నెండు మంది మృతి చెందారు. మే ఇరవై మూడున బీజాపూర్, నారాయణపూర్ జిల్లాల సరిహద్దు అడవుల్లో జరిగిన ఎదురుకాల్పుల్లో ఎనిమిది మంది నక్సల్స్ చనిపోయారు. ఈ నెల ఐదున జరిగిన ఎన్కౌంటర్లో పది మంది మావోయిస్టులు మరణించారు. మరోవైపు మావోయిస్టుల రాజధానిగా పిలిచే బస్తర్ దండకారణ్యంలోని అబూజ్మడ్లో తొలి సైనిక స్థావరాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇండియన్ ఆర్మీ బేస్ క్యాంప్ ఏర్పాటుకు అవసరమయ్యే భూమి కోసం సర్వే చేయాలని ఛత్తీస్గఢ్ సర్కార్ నారాయణపూర్ జిల్లా కలెక్టర్కు లేఖ రాసింది. పదేళ్ల కింద నేటి కొండగావ్ జిల్లా కేంద్రంలో ఆర్మీ జవాన్లకు ట్రైనింగ్ సెంటర్ను ఏర్పాటు చేశారు. మావోయిస్టుల వేటలో ఛత్తీస్గఢ్లో ఇప్పటిదాకా పారామిలిటరీ బలగాలు మాత్రమే పనిచేస్తున్నాయి. S S B, B S F, I T B P, S T F, COBRA, C R P F ఆయా జిల్లాల్లో డిఆర్జీ జిల్లా బలగాలు, బస్తర్ ఫైటర్స్, బస్తరియా బెటాలియన్ తదితర పారామిలిటరీ బలగాలు పనిచేస్తున్నాయి. అరవై వేల మంది జవాన్లు నక్సల్స్ పై పోరులో పనిచేస్తున్నారు. ఇండియన్ ఆర్మీ బేస్ క్యాంపును ఏర్పాటు చేయడం ద్వారా సైన్యంతో నక్సలిజాన్ని అణిచివేసేందుకు కేంద్ర ప్రభుత్వం యాక్షన్ ప్లాన్ షురూ చేసింది.
నిజానికి వేసవిలో అడవుల్లో గ్రేహౌండ్స్ దళాలు ముమ్మర కూంబింగ్ చేస్తాయి. కానీ ఈసారి థిక్ ఫారెస్ట్ ఉన్న టైంలో మావోయిస్టుల్ని ఏరిపారేస్తున్నాయి. అబుజ్మడ్పై భద్రతా దళాలు పట్టు సాధిస్తాయా? దట్టమైన అడవిలో ఎదురయ్యే సవాళ్లేంటి? నక్సల్స్ పై ఆఖరి పోరాటంలో కేంద్రం వ్యూహమేంటి? రెండు వేల ఇరవై ఆరు మార్చికి మావోయిస్టు రహిత భారత్ సాధ్యమేనా?
రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి భారత్ నుంచి మావోయిజాన్ని పూర్తిగా నిర్మూలిస్తామని ఛత్తీస్గఢ్ పర్యటనలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పష్టం చేశారు. ఇప్పుడు అందుకు తగ్గట్టుగానే అడవుల్లో తుపాకుల మోత మోగుతోంది. వరుస ఎన్కౌంటర్లలో మావోయిస్టు కీలక నేతలు ప్రాణాలు కోల్పోతున్నారు. మొన్న జగన్, నిన్న లచ్చన్న, ఇలా ఒకరి తర్వాత ఒకరు పోలీసుల బుల్లెట్లకు కుప్పకూలుతున్నారు. ఇటీవల రెండు రోజుల్లో పదహారు మంది మావోయిస్టులు చనిపోగా అందులో ఎక్కువగా మహిళలే ఉన్నారు. వరుస ఎన్కౌంటర్లు మావోయిస్టు పార్టీని కోలుకోలేని విధంగా దెబ్బతీస్తున్నాయి. ఏపీ, తెలంగాణ, ఛత్తీస్గఢ్ సహా తొమ్మిది రాష్ట్రాలతో కూడిన రెడ్ కారిడార్ కేంద్రంగా ప్రభుత్వంపై పోరు మొదలుపెట్టిన మావోయిస్టులు కాలక్రమంలో ప్రస్తుత ఛత్తీస్గఢ్కు, అందులోనూ దండకారణ్యానికే పరిమితమయ్యారు. Administrative and security vacuum area పేరుతో అబూజ్మడ్ కేంద్రంగా సమాంతర ప్రభుత్వం నడుపుతున్న మావోయిస్టులపై ఆపరేషన్ కగార్ పేరుతో ఛత్తీస్గఢ్తో కలిసి కేంద్ర సర్కార్ ప్రత్యక్ష యుద్ధం చేస్తోంది. బస్తర్ ప్రాంతానికి మావోయిస్టుల నుంచి విముక్తి కల్పించడమే లక్ష్యమని ప్రకటించిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అన్నంత పని చేస్తున్నారు. ఈ ఏడాది జనవరి నుంచి కూంబింగ్ల పేరుతో మావోయిస్టుల కంచుకోటలోకి బలగాలు చొచ్చుకెళ్తున్నాయి. భారీ ఎన్కౌంటర్లలో పెద్ద సంఖ్యలో నక్సల్స్ ను మట్టుపెడుతున్నాయి. ఆపరేషన్ కగార్లో భాగంగా ముప్పై వేల మంది మావోయిస్టులతో కూడిన పీఎల్జీఏని తుదముట్టించేందుకు సుమారు లక్ష మందితో కూడిన భారత, ఛత్తీస్గఢ్ బలగాలు అబూజ్మడ్ చుట్టూ మోహరించారు. దట్టమైన అడవులు, కొండలతో ఐదు వేల రెండు వందల చదరపు కిలోమీటర్లలో విస్తరించిన అబూజ్మడ్ అత్యధికంగా నారాయణపూర్ జిల్లా పరిధిలోనే ఉంది. దంతెవాడ, బీజాపూర్, కొండెగావ్, సుక్మా జిల్లాల్లో పాక్షికంగా విస్తరించి ఉంది. ఈ జిల్లాల్లో ప్రతి ఐదు చదరపు కిలోమీటర్లకు ఒకటి చొప్పున బేస్ క్యాంపులు, కమ్యూనికేషన్ల కోసం సెల్ టవర్లు ఏర్పాటు చేసిన కేంద్ర, రాష్ట్ర బలగాలు అధునాతన ఆయుధాలు, మానవరహిత విమానాలు, డ్రోన్ల ద్వారా విరుచుకుపడుతూ మావోయిస్టులకు ఊపిరాడకుండా చేస్తున్నాయి. కాకులు దూరని కారడవి, చీమలు దూరని చిట్టడవి, మావోయిస్టులకు పెట్టని కోటగా ఉన్న బస్తర్లో వరుస ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. పదుల సంఖ్యలో మావోయిస్టులు హతమవుతున్నారు. నెల రోజుల వ్యవధిలోనే వేర్వేరు ఎన్కౌంటర్లలో మావోయిస్టు పార్టీకి చెందిన డెబ్బై తొమ్మిది మంది మరణించారు. వరుస ఎదురు దెబ్బలతో కేంద్ర మావోయిస్టు పార్టీ ఉక్కిరి బిక్కిరవుతోంది. వరుస ఎన్కౌంటర్లతో ఛత్తీస్గఢ్ అడవుల్లో అలజడి కొనసాగుతోంది. నెల రోజుల వ్యవధిలోనే ఐదారు ఎన్కౌంటర్లు జరిగాయి. ఇందులో డెబ్బై తొమ్మిది మంది మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయారు. రెండు వేల పంతొమ్మిది నుంచి వరుస ఎన్కౌంటర్లతో బలాన్ని కోల్పోతోంది మావోయిస్టు పార్టీ. ప్రతి ఎన్కౌంటర్లో పదుల సంఖ్యలో మావోలు హతమవుతూ ఉండడంతో ఉక్కిరి బిక్కిరవుతోంది. ఎన్కౌంటర్లలో మావోయిస్టు అగ్రనేతలు ప్రాణాలు కోల్పోతూ ఉండడం వారికి మరింత ఆందోళన కలిగిస్తోంది. నారాయణపూర్, బీజాపూర్, దంతెవాడ, బస్తర్ జిల్లాల్లో మావోయిస్టుల ప్రాబల్యం ఉన్న చోట కొన్నాళ్లుగా ఆపరేషన్ కొనసాగుతోంది. నెలల తరబడి భద్రతా బలగాల కూంబింగ్ కొనసాగుతోంది. ఈ క్రమంలోనే మావోయిస్టులకు శత్రు దుర్భేద్యంగా ఉన్న చోట్లకు కూడా భద్రతా బలగాలు చేరుకుంటున్నాయి. కంచు కోటల్ని కూకటి వేళ్లతో పెకలించే ప్రయత్నాలు చేస్తున్నాయి. వర్షాకాలంలోనూ ముమ్మరంగా వేటాడుతున్నారు జవాన్లు.
దశాబ్దన్నర కాలంగా బస్తర్ అడవుల్లో మావోయిస్టులు నిర్వహిస్తున్న జనాతన సర్కార్ను నిర్వీర్యం చేసేందుకు భద్రతా దళాలు శతవిధాలా ప్రయత్నిస్తున్నాయి. వందల సంఖ్యలో క్యాంపులు ఏర్పాటు చేస్తూ అధునాతన టెక్నాలజీని ఉపయోగిస్తూ క్రమంగా అడవులపై పట్టు సాధిస్తున్నాయి. దీంతో పోలీసుల వ్యూహాలకు ప్రతివ్యూహాలు అమలు చేసే పనిలో మావోయిస్టులున్నారు. ఈ మేరకు ఎనభై పేజీలతో కూడిన ప్రత్యేక డాక్యుమెంట్ను గోండు భాషలో తయారు చేశారు. ఇందులో రణతంత్ర వివరాలున్నట్టు ప్రచారం జరిగింది. దీనిని ఆ తరువాత కొందరు హిందీలోకి అనువదించారని తెలిసింది. డ్రోన్లు, హెలికాప్టర్లతో భద్రతా దళాలు తమపై రెండేళ్లుగా దాడులు చేస్తున్నాయంటూ మావోయిస్టులు ఆరోపిస్తూ ఉండగా, మావోయిస్టుల ఏరివేతకు వాయుదాడులు చేయటం లేదని భద్రతా దళాలు చెబుతున్నాయి. డ్రోన్లు ఉపయోగించినా నిఘా కోసమే తప్ప దాడులకు కాదంటున్నారు. ఇలా భిన్న వాదనలున్న ఆకాశ దాడులను తట్టుకోవడంతో పాటు తిప్పికొట్టే వ్యూహాలపై మావోయిస్టులు తీవ్రంగా ఆలోచించారు. ఈ మేరకు రక్షణ వ్యూహాల్లో డ్రోన్లు, హెలికాప్టర్ల దాడుల నుంచి తప్పించుకునే అంశంపై డాక్యుమెంట్లో చర్చించారు. తాము సంచరిస్తున్న ప్రాంతాల్లో డ్రోన్లు లేదా హెలికాప్టర్లు ఎదురైతే వెంటనే ఆ ప్రాంతాన్ని ఖాళీ చేసి వెళ్లిపోవాలని నిర్ణయించారు. డ్రోన్లు, హెలికాప్టర్ దాడులను తిప్పికొట్టేలా చెట్లపై నుంచి రాకెట్ లాంచర్లు పేల్చడంపై క్యాడర్కు శిక్షణ ఇవ్వాలని అందులో పేర్కొన్నారు. డ్రోన్లపై తేలికగా దాడులు చేసేందుకు వీలుగా కొండపై ఎత్తైన ప్రాంతాల్లో గస్తీ బృందాలు ఏర్పాటు చేయడం, అక్కడి నుంచే లాంగ్ పైప్ బాంబులను ప్రయోగించే దానిపై దృష్టి పెట్టాలని నిర్ణయించారు. డ్రోన్లు, హెలికాప్టర్ల కంటపడకుండా ఉండేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపైన డాక్యుమెంట్లో చర్చించారు. ఫిబ్రవరి నుంచి జూన్ వరకు అడవిలో ఆరుబయటి ప్రాంతంలో కాకుండా పైనుంచి చూస్తే కనిపించకుండా ఉండే చెట్ల కిందే విశ్రమించాలని నిర్ణయించారు. ఒకే చోట ఎక్కువ కాలం ఉంటే కనీసం మూడు అడుగుల లోతులో బంకర్లు నిర్మించాలని డాక్యుమెంట్లో పేర్కొన్నారు. మావోయిస్టులకు ఇప్పటికే బెటాలియన్లు, ప్లాటూన్లు, లోకల్ గెరిల్లా స్క్వాడ్, యాక్షన్ టీంలు ఉన్నాయి. అయితే అబూజ్మడ్ అడవుల్లో డీఆర్జీ, సీఆర్పీఎఫ్ క్యాంపులు పెరిగిపోతున్నాయి. ఒకేసారి వందల మందితో కూడిన బెటాలియన్లు అడవుల్లో నలు దిశలా కూంబింగ్ చేస్తున్నాయి. దీంతో భద్రతా దళాలపై అందుబాటులో ఉన్న క్యాడర్తో అంబుష్ దాడి చేయటం మావోయిస్టులకు సాధ్యం కావడం లేదు. కనీసం కూంబింగ్ స్పీడ్కు బ్రేకులు వేయటం సైతం కష్టంగా మారింది. దీంతో కొత్తగా స్నైపర్ టీంలు ఏర్పాటు చేసే అంశంపై మావోయిస్టులు తీవ్రంగా కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తోంది. అడవుల్లోకి వచ్చే భద్రతా దళాలపై స్నైపర్ టీం దాడి చేసి కనీసం ఒక్కరిని గాయపరచగలిగినా భద్రతా దళాల ఆత్మస్థైర్యం దెబ్బతింటుందని, తద్వారా కూంబింగ్ స్పీడ్కు బ్రేకులు పడతాయనేది మావోయిస్టుల వ్యూహంగా కనిపిస్తోంది. ఇలా మావోయిస్టులు ఎన్ని ఎత్తులు వేస్తున్నా చిత్తవుతున్నారు. అందుకు ఎగ్జాంపుల్ అబూజ్మడ్ ఆపరేషన్. భద్రతా బలగాలు ఓ రేంజ్లో అటాక్ చేస్తున్నాయి. మావోయిస్టులు ఎక్స్పెక్ట్ చేయని విధంగా షాక్ ఇస్తున్నాయి. దీంతో మావోయిస్టులు కంచుకోటల్లో సైతం మనుగడ కోసం పోరాడుతున్నారు. ఈ లెక్కన బలగాల అటాక్స్ ఇలాగే ఉంటే కేంద్రం టార్గెట్ రీచ్ కావడానికి ఎన్నో ఏళ్లు పట్టదు. అమిత్ షా అన్నట్టే మావోయిస్టు రహిత భారత్ ని చూడవచ్చని అనలిస్టులు అంటున్నారు.